నమస్కారం మిత్రులారా, మీ అందరికీ నా ప్రేమపూర్వక వందనాలు. ఈ రోజు నుంచి మనం ప్రారంభించబోతున్నాం ప్రపంచంలోనే అతిపెద్ద మహాకావ్యం. ధర్మం, కర్మ, భక్తి, త్యాగం, యుద్ధం, ప్రేమ అన్నీ కలిసిన మహాభారతం అనే అమృతగాథను. ఈ సిరీస్లో మనం మహాభారతాన్ని స్పష్టంగా, గౌరవంతో, సులభంగా అర్థమయ్యే విధంగా తెలుసుకుందాం. మహాభారతం కేవలం ఒక యుద్ధకథ కాదు. ఇది మనిషి జీవితానికి ఒక పూర్తి మార్గదర్శకం. ఇందులో మనకు ధర్మం, అధర్మం, సత్యం, అబద్ధం, ప్రేమ, ద్వేషం, త్యాగం, స్వార్థం కనిపిస్తాయి. ఇది రాజుల కథ కాదు. ఇది ప్రతి మనిషి మనస్సులో జరిగే యుద్ధకథ. ఈ మహాకావ్యాన్ని రచించినవాడు మహర్షి వేదవ్యాసుడు. అతను కేవలం రచయిత మాత్రమే కాదు, ఈ కథలోని ప్రధాన పాత్రలలో ఒకడు కూడా. వ్యాసుడు ఈ కథను తన శిష్యుడు వైశంపాయనుడు ద్వారా జనమేజయ మహారాజుకు చెప్పించాడు. అంటే ఈ కథ తరతరాలకు వాచికంగా వినిపించబడింది మరియు మనవరకు చేరింది. మహాభారతం ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఇతిహాసం. దాదాపు లక్ష శ్లోకాలు, పద్దెనిమిది పర్వాలు, వేలాది పాత్రలు, ఎన్నో ఉపకథలు. అందుకే దీన్నిలా అంటారు, మహాభారతంలో లేని విషయం ఈ లోకంలో లేదు. మహాభారతం ప్రధానంగా రెండు వంశాల మధ్య జరుగుతుంది. కౌరవులు, ధృతరాష్ట్రుని కుమారులు, ప్రధానుడు దుర్యోధనుడు, గర్వం, ఈర్ష్య, అధికార ఆశ. పాండవులు, పాండురాజు కుమారులు, ప్రధానుడు యుధిష్ఠిరుడు, ధర్మం, న్యాయం, త్యాగం. మధ్యలో నిలిచిన మహాపురుషుడు శ్రీకృష్ణుడు, ధర్మానికి దిశానిర్దేశకుడు, వ్యూహకర్త, మార్గదర్శకుడు. మహాభారతం ఎందుకు మన జీవితానికి అవసరం? ఎందుకంటే ఈ కథలో ఒక తల్లి తన పిల్లల కోసం ఎలా త్యాగం చేస్తుందో తెలుస్తుంది. ఒక స్నేహితుడు స్నేహం కోసం ధర్మాన్నే ఎలా త్యాగం చేస్తాడో తెలుస్తుంది. ఒక రాజు ధర్మం కోసం తన సుఖాన్ని ఎలా వదులుకుంటాడో తెలుస్తుంది. ఒక యోధుడు విధిని ఎదుర్కొంటూ ఎలా పోరాడాలో తెలుస్తుంది. ఇది మన కుటుంబాలకు, సమాజానికి, నాయకత్వానికి, మన మనస్సుకు మార్గదర్శకం. ఈ ఎపిసోడ్లలో మీరు తెలుసుకునేది ప్రతి పాత్ర కథ విడివిడిగా, ప్రతి యుద్ధానికి కారణాలు, ప్రతి నిర్ణయానికి ఫలితాలు, ధర్మమంటే ఏమిటో నిజంగా అర్థమవుతుంది. మనం కేవలం కథ వినడం కాదు, జీవితం నేర్చుకుంటాం. మిత్రులారా, ఈ మహాభారత ప్రయాణం మనందరికీ ఒక ఆత్మయాత్రగా మారాలని నా ఆకాంక్ష. మీరు ఈ సిరీస్ను పూర్తి చేస్తే మీరు కేవలం మహాభారతం తెలుసుకోరు, మీ జీవితాన్ని క్రొత్త దృష్టితో చూడడం ప్రారంభిస్తారు.
తదుపరి ఎపిసోడ్లో శాంతనుడు మరియు గంగాదేవి కథ, దేవవ్రతుడి జన్మం, భీష్ముడి జీవితం ప్రారంభం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది.